తిరుపతి జిల్లా ఎర్రవారిపాలెం మండలం యలమందలలో నూతనంగా హెచ్పీ గ్యాస్ గోడౌన్ను బుధవారం చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని, పీలేరు ఎమ్మెల్యే కిషోర్ కుమార్ రెడ్డి, పుంగనూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చల్లా బాబు రెడ్డిలు ప్రారంభించారు. చంద్రగిరి నియోజకవర్గ పరిధిలో గత పది సంవత్సరాల్లో అభివృద్ధి అన్న పదానికి అర్థం లేకుండా పోయింది. గత పది సంవత్సరాల్లో అభివృద్ధి అన్న పదానికి అర్థం లేకుండా పాలన కొనసాగింది. అయితే పులివర్తి నాని గారు ఎమ్మెల్యేగా గెలుపొందిన ఆరు నెలల్లోనే నియోజకవర్గ మారుమూల ప్రాంతాల్లో కూడా అభివృద్ధిని చేసి చూపుతున్నారు. అందుకు ఉదాహరణ ఎర్రవారిపాలెం మండలం యలమంద పంచాయతీ సాయిబులపల్లి వద్ద ప్రజలకు గ్యాస్ గోడౌన్ను అందుబాటులోకి తెచ్చారు. మాజీ జడ్పీటీసీ కొమ్మల కుమారస్వామి నూతనంగా ఏర్పాటు చేసిన హెచ్పీ గ్యాస్ గోడౌన్ను చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని, పీలేరు ఎమ్మెల్యే కిషోర్ కుమార్ రెడ్డి, పుంగనూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డిలు జ్యోతి ప్రజ్వలన చేసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవానికి విచ్చేసిన ముఖ్య అతిథులకు మహిళలు కర్పూర హారతులు పట్టి స్వాగతం పలికారు. గ్యాస్ గోడౌన్ ప్రజలకు అందుబాటులోకి తెచ్చిన మాజీ జడ్పీటీసీ బొమ్మల కుమారస్వామిని వారి కుమారుడు బొమ్మల జగదీష్ వారిని అభినందించారు. ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.